సో, అందరికి అడిగే క్వెషనే. సో, ఇన్‌స్టా మీద ఎన్ని లక్షలు సంపాదించావు?
నేను ఇప్పటి వరకు అంత లే అంతలా ఏం లేదు. ఏదో జస్ట్ ఒక ప్రమోషన్ చేస్తే ఒక టెన్ కే అట్లా తీసుకుంటామేమో గానీ, పర్టిక్యులర్‌గా ఇన్‌స్టా మీద నాకు ఇంత ఎర్న్ చేశానని ఏం లేదు.
హ్మ్. ఆ!
అంటే చేయలేదు కూడా నేను.
ఓకే.
చెప్పా కదా! ఇన్‌స్టా జస్ట్ టైమ్ పాస్‌కి యూజ్ చేస్తా కానీ ఖర్చులకేం లేదు.
ఆ వచ్చినవి అలా ఎళ్ళిపోతుంటాయి ఖర్చులకి.
నేను మాక్సిమం ఎర్న్ చేయలేను ఎక్కువ. ఎందుకంటే నేను ఇన్‌స్టా అంత పట్టించుకోను.
ఓకే.
ఇప్పుడు ఏదైనా యాక్సెప్ట్ చేస్తేనే కదా! అది మనతో చేయడానికి అవుతుంది.
హ్మ్.
నేను యాక్సెప్ట్ చేయలేదు ఎప్పుడు అట్లా.
సూపర్. అండ్ ఇన్‌స్టాలో చూసుకుంటే అంటే ఇన్‌స్టాకి ఇది ప్రమోషన్ ద్వారా వచ్చిన అమౌంటేనా? లేకపోతే ఇన్‌స్టా వాళ్ళు ఏదైనా పర్సనల్‌గా ఇస్తారా?
ఇన్‌స్టా నుంచి వస్తుందని అందరూ అంటారు కానీ నాకు తెలీదు.
తెలీదా?
ఓన్లీ ప్రమోషన్ వైస్‌గా వస్తాయనే నాకు తెలుసు.
అంతవరకు ఏదో వీడియో తీసాం పెట్టామా.
ఆ! ప్రమోషన్స్ ఎక్కువైతే చేస్తాను నేనిట్లా.
హ్మ్. అండ్ నీ వీడియోస్ నువ్వు చూసుకుంటావా ఇప్పుడు?
చూసుకుంటా. నావే చూసుకు
మీ మీ వీడియోస్ మళ్ళీ అలా అనుకోకు.
నావే చూసుకుంటా.
ఆ! మీ వీడియోస్ మీరు చూసుకునేటప్పుడు అంటే అన్ని వీడియోల్లో ఈ వీడియో బాగా అనిపించిందనేది ఏమైనా ఉందా?
అన్ని వీడియోస్‌లోనా? అన్నీ బానే ఉంటాయి.
<laughs> కానీ ఏమో గాని మీ హస్బెండ్ మాత్రం మీ హస్బెండ్ మాత్రం చాలా లక్కీ తెలుసా?
ఎందుకు?
ఒక్క ఐదు నిమిషాలు కూడా వాడికి గ్యాప్ ఉండదు. నవ్వుకుంటాడు.
అట్లనా?
వేసిన డైలాగులు ఏయ్! వేరే తప్పు.
ఛీ! నేనేం అనుకోలే.
సో, మంచిగా అంటే మంచి కంపెనీ అనుకోవచ్చు. సో, అంటే ఇన్‌స్టాలో మొత్తం నీకు ఓకే. సో, ఇన్‌స్టాలో చూసుకుంటే కొంతమంది ఇన్‌ఫ్లుయెన్సర్స్ <smacks lips> గ్రూప్‌గా ఇలా ఉంటారని విన్నా. సో, అలా ఏమైనా ఉన్నావా ఈ గ్రూప్‌లో? సోలో గ్రూపా? టైగర్ లైనా?
సింగిల్.
నిజంగా?
నిజంగా.
లైఫ్‌లో సింగిలు, అటు సింగిలు.
అంటే ఎవరితో అంత బాండింగ్ పెంచుకోను ఎక్కువ నేను.
ఎందుకంటే ఏదైనా భయమా? అంటే ఎలా నువ్వెలా ఉన్నావంటే జనరల్‌గా బాగా ఫేస్ చేసి, చూసేసి, ఇంకా మళ్ళీ అలాంటి దగ్గరికెళ్ళకూడదు అని స్టాండ్ తీసుకున్న అమ్మాయి ఎలా ఉంటారో అలా ఉన్నావన్నమాట.
అలా ఉన్నానంటే ఎక్కువ బాండింగ్ అంటే నాకు అంత లేదు.
హ్మ్.
ఆహ్, చదువుతే చదువుకునేటప్పుడు కూడా అక్కతోనే ఉన్నాను నేను.
హ్మ్.
ఏదున్నా అక్క ఉండేది.
ఓకే.
లేదంటే పేరెంట్స్. ఇంక వీళ్ళు ఉన్నప్పుడు ఇంక వేరే వాళ్ళతోని బాండింగ్ అంత పెంచుకునేదాన్ని కాదు. సో, వీళ్ళు బాగా అలవాటయిపోయారు.
ఓకే. సో, ఇప్పటికి అంటే ప్రతి ఒక్కరిని చూసుకుంటే ఎవరు నీకు ప్రపోజ్ చేసినా ఫస్ట్ మీ డ్యాడీకి చెప్పేస్తావంట.
చెప్పాను.
అవునా? అందుకే భయపడతాండ్రు అందరూ. <chuckles> సో, అలా ఎంతమందిని చెప్పుంటారు?
చెప్పాను. ఒక సర్టెన్ టైమ్ వరకు చెప్పా.
హ్మ్.
ఆహ్, డిగ్రీ వరకు అట్లా చెప్పాను.
హ్మ్.
తర్వాత ఇంకా నేను బిజీ అయిపోయాను.
మనం హ్యాండిల్ చేసుకోగలం అనుకున్నావా?
హ్యాండిల్ చేసుకోవాలని అనుకోలేదు. మాట్లాడితే ఇట్లా ఇట్లా చేశారు ఇలా అని అంటే చెప్పేస్తాను.
హ్మ్. ఓకే.
కానీ మనం ఎలా ఉంటామో డ్యాడీకి తెలుసు కదా! సో, అంత పట్టించుకోరు.
ముందే ఇచ్చేస్తది. మరీ సివియర్ అయితే మన వరకొస్తది.
<chuckles> అంతే.
అంతేనా? సో, అంటే ఇప్పుడు మీ డ్యాడీకి చెప్పకుండా నీకు ప్రపోజ్ చేసిన వ్యక్తుల్లో ఎవరైనా ఉన్నారా?
నాకు ప్రపోజ్ చేసి
చేసినోళ్ళు మీ డ్యాడీ వరకెళ్ళంది.
డిగ్రీలో డిగ్రీ వరకే కదా చెప్పా.
హ్మ్.
తర్వాత చేసినవి కూడా ఏం చెప్పలే డ్యాడీకి.
ఓకే.
హ్యాండిల్ చేసేసావు.
హ్యాండిల్ ఏం లేదు. వాళ్ళు కూడా అంత పర్టిక్యులర్‌గా తిరగరు కదా! ఇష్టం ఉంటే ఉందని చెప్పమంటారు. లేతే లేదని చెప్పమంటారు. లేదంటే వాళ్ళు సైలెంట్ అయిపోతారు.
పిచ్చి క్లారిటీగా ఉన్నావు శారీ గారు. పిచ్చి క్లారిటీగా ఉన్నావు అసలు. మామూలు లేదుగా. అంటే జనరల్‌గా నీ రీల్స్ చూసిన వాళ్ళైనా నిన్ను గాని జడ్జ్ చేసేస్తారు.
హ్మ్.
బాయ్ ఫ్రెండ్ ఉంటారులే అమ్మాయికి. అంత క్యూట్‌గా అందంగా ఉన్నది ఎవరు కాదు. బట్ ఇప్పుడు మీరు ఇది చెప్పేదంతా వింటే పిచ్చ క్లారిటీతో ఉన్నారు.
క్లారిటీ ఉండాలి లైఫ్‌లో.
హ్మ్. చాలా బాగా అనిపించింది. ఇన్ని ఇన్ని ఉన్నాయి కానీ లైఫ్‌లో ఇంకేం చేద్దాం అంటే చెప్పట్లేదు.
లైఫ్‌లో ఏం లేదు. ఇప్పుడు నేనేం చేసినా నా పేరెంట్స్ కోసమే చేస్తున్నా. సో, వాళ్ళకంటూ ఒక బెటర్ లైఫ్ అంటే వాళ్ళిచ్చారు మాకు బెటర్ లైఫ్. సో, వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా నేను ఇండిపెండెంట్‌గా ఏదైనా చేసి వాళ్ళకివ్వాలని తప్ప ఇంకేం లేదు నాకు.
సో, దీనివల్ల మీ డాడీ గారికి ప్లస్సే అవుతదనుకోవచ్చు.
హ్మ్.
అనుకోవచ్చా?
అనుకోవచ్చు.
ఎందుకంటే కూతుర్లంటే ఏ ఏదో ఒకటి మా డాడీ గారికి చెయ్యాలి అని అనుకుంటారనమాట.
అవును.
సో, ఇప్పుడు చేసి చూపిస్తాను.
చేస్తున్నా అట్లనే. చేసి ఇంకా ఇంకా చేయాలి. The best ఇవ్వాలి.
సో, జనరల్‌గా చూసుకుంటే మన అంటే ఊర్లలో సీరియల్ గాని ఇండస్ట్రీ వైపు వెళ్తున్నామంటే సో, ఇరుగు, పొరుగు చాలా మాటలు అంటారు కదా! అలా ఏమైనా మీకు వచ్చాయా?
ఇప్పటివరకు అలాంటి రిమార్క్ అయితే లేదు. డ్యాడీతో కొంతమంది అన్నారంట ఇట్లా అని. ఎందుకు సీరియల్‌కి వద్దు, ఇండస్ట్రీ వైపు మంచిగా ఉండదు. చెప్పలేము ఏ టైం ఎలా ఉంటదో అని అన్నారంట. మా డ్యాడీ అంటే ఆ నమ్మకంతోనే మాట్లాడారు. లేదు అలా ఏం లేదు. చూసుకుంటుంది. మంచిగా ఉంటుంది. మాకు ఆ నమ్మకం ఉంది అని వాళ్ళకి ట్రస్ట్ చూపించారు. లైక్ ఇట్లా మా కూతురు ఇట్లా కాదు అని. సో, అలాంటప్పుడు వాళ్ళకి భయమే లేదసలు. ఇంకా నాకుంటది భయం. వాళ్ళకసలు ఏ భయం లేదు.
అంత నమ్మకం ఇచ్చిన తర్వాత మనం ఇంకెంత నమ్మకంగా ఉండాలో అర్థమైపోతుంది.
వాళ్ళస్సల
హ్మ్. సో, రైట్ మీ వాయిస్ అయితే నిజంగా చాలా బ్యూటిఫుల్‌గా అనిపించింది. స్టార్టింగే చెప్తున్నా. సో, ఇప్పుడు ఏం చేస్తారంటే చాలా దరిద్రం. చాలా దగ్గరలో చెప్పిన డైలాగే శారీ గారు తప్పదు. కానీ నిజంగానే బాగుంది. సో, నిజంగా బాగుంది.
నిజంగా బావుంది.
సో, ఒక మంచి సాంగ్ పాడవా?
అయితే అస్సలు బాలేదు.
<laughs> ఒక్కటే.
నాకు సాంగ్స్ నిజంగా రావు.
ఏదైనా పర్లేదు. నీకు నచ్చింది.
నాకు నిజంగా సాంగ్స్ రావబ్బా!
అసలు.
అసలు అస్సల.
సరే డైలాగ్ చెప్తావా అయితే?
ఒక డైలాగ్ అంటే కష్టమే. ఆ! ఒక్కటి గుర్తొస్తుంది. అంటే ఈ టైంకి ఇది గుర్తొస్తుంది.
చాలు.
ఇది. ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దా? వాడే పండుగాడు.
నేనేదో ఎక్స్‌పెక్ట్ చేసినాను శారీ గారు. అమ్మాయి బాగుంది. సరే కొంచెం బ్లెస్ అవుతున్నదో రొమాంటిక్ డైలాగ్ చెప్తారు కదా అనుకున్నా.
మనకసలు గుర్తే రావట్లేదు. ఎస్ అంటే ఈ టైంకి ఇది గుర్తొచ్చింది కాబట్టి ఇట్లా చెప్పా.
సో, సీరియల్‌లో చూసుకుంటే అంటే మీకు బాగా హ్మ్. గుర్తుండే డైలాగ్ ఏదైనా ఉందా?
సీరియల్‌లో డైలాగ్స్ ఎట్లుంటాయా? గుర్తుపెట్టుకునే డైలాగ్స్ ఉంటాయా?
ఆ! మీరిక్కడ చెప్తుంటే అక్కడి నుండి వస్తుంటాయి స్ గట్టిగా.
ఆ! లేదు. ఇది మొత్తం ఓవరాల్‌గా మదర్‌ని కొంచెం లైక్ అంటే ఎక్కువ అరిచే క్యారెక్టరు.
మీదా?
ఆ!
అరుస్తావా? నిజంగా? ఒక్కరోజు నన్ను షూట్‌కి తీసుకెళ్ళవా?
షూర్. షూర్.
ఫోన్ చేయి, లొకేషన్ పెడితే వచ్చేస్తా.
ఓకే.
పక్కాగా ఒక్కసారి చూడాలి. అసలు ఇక్కడే కాదు బయట మీద నా ఇన్ని సార్లు చూసా. నువ్వు అరిచినట్టు గాని, ఆ గొంతు ఇంకొంచెం పెంచినట్టు గాని నాకు అనిపించలా.
లేదు. అంటే ఆ టైంకి అక్కడ ప్రాంప్టింగ్ వస్తది మనకి. ఆ ప్రాంప్టింగ్‌లో అక్కడ ఇన్వాల్వ్ అవుతాం కాబట్టి అట్లా అరిచేసా.
పరకాయ ప్రవేశం చేసేస్తాం. సో, అంటే ఓవరాల్‌గా సీరియల్ ఎలా ఉంది? అంటే మీ స్ క్యారెక్టరైజేషను?
క్యారెక్టర్ చాలా బావుంది. అంటే స్టార్టింగ్ కొంచెం వైలెంట్‌గా ఉన్నా అలా అలా ఎండింగ్‌కొచ్చేసరికి మంచిగా ఉంటుంది.
సో, నీకు ముందు చెప్పారా? ఇది ఇది రోలు ఇలా ఉంటదని?
హ్మ్.
చెప్పారు.
చెప్తారు. హ్మ్. చెప్తారు.
సో, చెప్పి ఓకే అంటేనే మనం సీరియల్ ఎలా ఉంది?
ఓకే అంటేనే.
టోటల్ సీరియల్ మొత్తం?
సీరియల్ మంచిగుంది.
బా వెళ్తుందా?
ఆ! రేటింగ్ అది బావుంది.
కలిసుందాం.
కలిసుందాం రా.
ఫస్ట్ చెప్పారు. నేను రానండి. ఎందుకంటే మీరు మళ్ళీ అంటారు ఇలా అని వద్దు. సో, నిజంగా మంచిగా చేసుకుంటారు. Wish you all the best. అంతకన్నా ఎక్కువ మాట్లాడితే తిడతారేమో.
ఆహా!
సో, రైట్, కొంతమంది హీరోల పేర్లు చెప్తాను. సో